Bihar అసెంబ్లీలో విశ్వాస తీర్మానంలో నితీష్ సర్కార్ నెగ్గింది. Nitish Kumar ప్రభుత్వానికి అనుకూలంగా నూట ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. విశ్వాస తీర్మానం ఓటింగ్ సందర్భంగా వాకౌట్ చేసిన ప్రతిపక్షాలు బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉండగా మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు. విశ్వాస తీర్మానంలో నితీష్ సర్కార్కు నూట ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
ఎస్ బీహార్ అసెంబ్లీ విశ్వాస పరీక్షలో Nitish Kumar ప్రభుత్వం నెగ్గడం జరిగింది. Nitish Kumar ప్రభుత్వానికి అనుకూలంగా నూట ఇరవై తొమ్మిది ఓట్లు లభించాయి అసెంబ్లీలో. ఇటు ఆర్జేడీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఇటు Nitish Kumar ప్రభుత్వానికి మద్దతుగా ఓటు వేశారు. అందులో ప్రధానంగా ఇటు చేతన్ ఆనంద్, అలాగే నీలం దేవి, అలాగే ప్రహ్లాద్ యాదవ్ ఇటు ఆర్జేడీ యొక్క విప్ను ధిక్కరించి సైతం ఇటు జేడీయూ ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా అసెంబ్లీలో చర్చ కూడా జరిగింది. ఇటు ముఖ్యంగా Nitish Kumar, లాలూ ప్రసాద్ యాదవ్, అలాగే రబ్రీదేవి సహా ఆర్జేడీ పాలన పైన విమర్శలు గుప్పించడం జరిగింది. పదిహేనేళ్ల పాటు అధికారంలో ఉన్నా సరే బీహార్కు చేసిందేమీ లేదు, నా పాలసీల్ని వీళ్ళు ఆ తర్వాత ముందుకు తీసుకెళ్లారు, కానీ వీళ్ళు బీహార్ ప్రజలకు చేసిందేమీ లేదు, గతంలో అవినీతి రాజ్యమేలింది అన్న అంశాలను కూడా అసెంబ్లీ వేదికగా మాట్లాడడం జరిగింది. ఇటీవల మహాకూటమి జేడీయూ, ఆర్జేడీ అలాగే కాంగ్రెస్ వామపక్షాలతో కూడిన ప్రభుత్వాన్ని రద్దు చేసి బీజేపీతో కలిపి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Nitish Kumar బీజేపీ, అలాగే హిందుస్థాన్ ఆవామ్ మోర్చా స్వతంత్ర అభ్యర్థి, అలాగే జేడీయూకి సంబంధించిన ఎమ్మెల్యేలతో కలిపి అక్కడ ప్రభుత్వం ఏర్పాటు అవడం జరిగింది. సో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బల నిరూపణ, విశ్వాస పరీక్ష చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ రోజు ఎవరు ఎటువైపు మొగ్గు చూపుతారు, అందరూ కూడా జేడీయూ వెంట ఉన్నారా, జేడీయూ ఎమ్మెల్యేలంతా అలాగే బీజేపీ ఎమ్మెల్యేలంతా హాజరవుతారన్న ఒక ఉత్కంఠ నెలకొంది. జార్ఖండ్ లో క్యాంపు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజు ఉదయం అసెంబ్లీ ప్రారంభమయ్యే సమయం నాటికి ఇటు అసెంబ్లీకి చేరుకున్నారు. అయితే కొందరు ఆర్జేడీ కాంగ్రెస్ నాయకులు కూడా జేడీయూ ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతుగా ఓటు వేస్తారని భావించారు. అందుకు అనుగుణంగానే కొందరు ఇటు Nitish Kumar వైపు మొగ్గు చూపడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా స్పీకర్ ఎంపిక సమయం సందర్భంగా కూడా ఇటు జేడీయూ ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా వారు పెట్టిన అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓట్లు పడడంతో ఇప్పుడు వారి యొక్క సొంత స్పీకర్ని కొత్త ప్రభుత్వం ఎంపిక చేసుకోబోతుంది. అలాగే విశ్వాస పరీక్షలో నెగ్గడంతో పాటుగా ఇటు ఆర్జేడీ జే ముఖ్యంగా ఆర్జేడీ గత పాలన పైన కూడా Nitish Kumar తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడం జరిగింది. ప్రభుత్వం ముఖ్యంగా బీహార్ ప్రజలకు చేసిందేమీ లేదు, Nitish Kumar తాను వచ్చిన తర్వాత తాను ముఖ్యమంత్రిగా అనేక నిర్ణయాలు తీసుకున్నాను, బీహార్ ప్రజ బీహార్లో అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేసింది తానే, తాను వచ్చిన తర్వాత తన పాలసీస్ ని కొనసాగించారు, కానీ వీరు సొంతగా బీహార్ ప్రజలకు చేసింది ఏమీ లేదు అని చెప్పి కూడా విమర్శలు చేయడం జరిగింది. అలాగే బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడడం జరిగింది ఈ విశ్వాస పరీక్షకు సంబంధించిన చర్చ సందర్భంగా. సో వారు కూడా లాలూ ప్రసాద్ యాదవ్ అవినీతికి ఒక పేరు లాంటి వారు లాలూ ప్రసాద్ యాదవ్ అని చెప్పి వారు కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం జరిగింది. అయితే ఈ విశ్వాస పరీక్ష జరుగుతున్న సమయంలోనే ఆర్జేడీ సభ్యులంతా కూడా వాకౌట్ చేసి వెళ్లిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తి కౌంట్ నూట ఇరవై తొమ్మిది, ముఖ్యంగా రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు, నూట నూట ఇరవై రెండు magic figure. So magic figure ను దాటి ఏడు ఏడు ఓట్లు అదనంగా ముఖ్యంగా నూట ఇరవై తొమ్మిది సంఖ్యాబలంతో తన బల నిరూపణని Nitish Kumar ప్రభుత్వం నిరూపించుకోవడం జరిగింది.
గోపి,
దీంతో విశ్వాస పరీక్షలో బీహార్లో ఇటు ఎన్డీఏ ప్రభుత్వం గెలవడం జరిగింది.
అయితే ఈ బల పరీక్షకు ముందు మనం చూసామంటే చాలా నాటకీయ పరిణామాలు, ఎంతో అంటే సస్పెన్స్ కూడా నెలకొన్నటువంటి పరిస్థితి కూడా కనిపించింది. అటు కాంగ్రెస్ కూటమి నుంచి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, జేడీయూ నుంచి మాకు సపోర్ట్ చేసేవంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి కూడా. బట్ ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ కూటమి నుంచే ఇక్కడికి ఒక ఎక్కువ మంది సపోర్ట్ చేసినటువంటి పరిస్థితిని ఎలా చూడాలంటారు?
ఎస్ సార్, ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం ముఖ్యంగా ఎన్డీఏ కూటమి కావాల్సిన సంఖ్యాబలం ఉంది కాబట్టి సో గతంలో ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న నేతలు ఇందులో కూడా ఉన్నారు. ఆర్జేడీలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది మహాకూటమి ప్రభుత్వంలో. సో జేడీయూకి సంబంధించి Nitish Kumar అత్యంత సన్నిహితుడిగా, Nitish Kumar తో కలిసి పనిచేసిన నేతలు కూడా ఇప్పుడు ఇటు కాంగ్రెస్ లోను అలాగే ఆర్జేడీలో ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా మొదటి నుంచి చాలా మంది నేతలు ఇటు తమ వైపు వస్తారు అని చెప్పి జేడీయూ భావించడం జరిగింది. కానీ ప్రస్తుతం సభలో విప్ జారీ చేయడం అలాగే అనర్హత పడే అవకాశం ఉంది కాబట్టి సో చాలా మంది ఇంకా ఓపెన్ ఓపెన్ అప్ కాలేకపోయారు అని చెప్పి కూడా జేడీయూ నేతలు చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం స్టేబుల్ ప్రభుత్వాన్ని ముఖ్యంగా నడపడం జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పుడు తమకు అనుకూలంగా మద్దతుగా నిలిచేవారు ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి సో అప్పటి వరకు చాలా మంది ఎన్డీఏ వైపుకు వస్తారు, బీజేపీలో చేరడానికి సిద్ధపడతారు, అలాగే జేడీయూలో చేరేందుకు సిద్ధపడతారని చెప్పి కూడా నేతలు చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి కాబట్టి సో నెక్స్ట్ అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది.
ఓకే
స్పీకర్ నిర్ణయం తీసుకో స్పీకర్ కూడా ఇప్పుడు మారుతారు కాబట్టి సో ఇకపై నుంచి ముఖ్యంగా నేతల మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయని చెప్పి కూడా జేడీయూ అలాగే బీజేపీ నేతలు చెప్తున్నారు. సో కొంత నాటకీయ పరిణామాలు అయితే ఈ విశ్వాస పరీక్షకు ముందు చోటు చేసుకున్నాయి. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో బల నిరూపణ చేసుకోవడంతో చాలా మంది నేతలు ఇటు జేడీయూ అలాగే బీజేపీ బీజేపీ వైపు కూడా చూసే అవకాశం ఉంది.
రైట్ గోపి.